డ్రైవర్స్ కాలనీ ప్రజలందరికీ కూడా మా నిండు వందనాలండి. మీ శుభములు, మీ పిల్ల పాపలతో చల్లగా ఉండాలి.
ఆమేన్.
యేసు ప్రభు వారు మిమ్మల్ని ప్రేమించారు. యేసు ప్రభు వారు మిమ్మల్ని ప్రేమించారు. అందుకే ఈ ప్రాంతంలో సువార్తను ప్రకటించడానికి దేవుడు అవకాశం ఇచ్చినాడు.
ఆమేన్.
దేవుడు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీరందరూ వినియోగించుకోగలరు. సర్వోన్నతుడైన దేవుడు మానవ అవతారముగా రావడానికి గల కారణం మనిషి యొక్క పాపముతో మగ్గిపోతూ ఉన్నాడు. మనిషి జన్మ పాపము, కర్మ పాపము కలిగి ఉన్నాడు. ఆ జన్మ పాపం తీసివేయడానికి, కర్మ పాపం తీసివేయడానికి నజరేయుడైన యేసుక్రీస్తు వారు లోకానికి వచ్చినారు. ఆయన దేవుడై ఉండి మానవుడిగా వచ్చినాడు. మానవుడు దేవుడు కాలేదు, దేవుడే దేవుడు. దేవుని స్తోత్రం. ఆయన పరలోకం నుండి భూలోకానికి వచ్చిన సంగతి. ఆయనకు ఒక ప్రణాళిక ఉంది మనిషి మీద. ఆ ప్రణాళిక ఏమిటయ్యా అంటే, నా పోలికలు ఉన్న మానవుడు మళ్ళా నా రాజ్యానికి రావాలని. ఆది మానవుడైన ఆదాము అవ్వ చేసిన అవిధేయత వలన దేవుడు పోలికలున్న మానవుడు మట్టి మనిషిగా మారిపోయాడు. మరలా మట్టి మనిషిని దైవ మనిషిగా మార్చడానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చారు. అందుకే ఇక శుభవార్తను చాటడానికి మీ మధ్యకు వచ్చాం. యేసు ప్రభు వారు ఒక మతానికి చెందిన వారు కాదు, ఒక కులానికి చెందిన వారు కాదు, ఒక వ్యవస్థకు చెందిన వారు కాదు. ఆయన సర్వలోకానికి దేవుడు. ఆయన ప్రభు అయి ఉన్నాడు, అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ఆయన ద్వారానే మానవుడు వైకుంఠానికి చేరగలడు. ఆయనకు మాత్రమే పరలోకపు దారి తెలుసు. పరలోకము నుండి దిగి వచ్చాడు ఆయన. నీ కొరకు నా కొరకు మానవుడయ్యాడు. మానవుడై నీకు నాకు ఆ రాజ్యం గురించి బోధించాడు. ఆ రాజ్యాన్ని ప్రజలకు అందించాడు. నేర్చుకుని విని స్పందించి రక్షించబడితే పరలోకానికి మనం చేతులు చేర్చబడతాం. దేవుని యొక్క మాటలు మీరు వినడానికి ఆసక్తి ఉంటే, తెలుసుకోవాలని ఆశపడితే మేము కాసేపు ఈ ఏ ప్రాంతంలో ఉంటాం. మీరు దేవుడి గురించి ఇంకా ఎక్కువ విషయాలు తెలుసుకోవచ్చు. దేవుడు కృప మీ అందరికీ దొరుకును గాక. ఆయన రక్షణ కార్యం ఇంట్లో, మీ కుటుంబంలో, మీ వీధిలో, మీ పట్టణంలో, మీ ఊర్లో జరుగును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. ఎస్తేరమ్మ గారు ప్రార్థన చేస్తారు. సృష్టికర్త గురించి.
స్తోత్రములు నాయన. మహాపరిశుద్ధుడైన మా దైవమా, నీకే వందనాలు. సర్వోన్నతుడైన మా దైవమా, సర్వాధికారమైన మా దైవమా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా దైవమా, అయ్యా నీకే వందనాలు, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా.
అయా శూన్యములో సృష్టిని కలుగజేసిన దేవుడు నా ప్రభువా నీకు వందనాలు నాయన. అయా మానవాళి నీ పోలిక చొప్పున నిర్మించుకున్న మా దైవమా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నా ప్రభువా. అయా నా తండ్రి నీకే స్తుతులు స్తోత్రాలు. అయా భూమి ఆకాశములు నీ మూలముగా నాయన సృజించబడిన వారి ప్రభువా. అయా నీ లేఖనాలు సెలవిస్తుండగా నా తండ్రి నాయన, ఇది నా నా ప్రభ యొక్క సాయిరాం కాలనీ యొక్క చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి నా తండ్రి నాయన అయా నీ సువార్తమానం ప్రకటించడానికి నాయన, అయా నీ దైవ సేవకులతో కలిసి సంగములతో కలిసి నా ప్రభా అయా నీ మాటలు ప్రకటిస్తుండగా నా ప్రభ నా తండ్రి నాయన, అయా విత్తువాళ్ళ లేదు, నీరు పోసువాళ్ళ లేదు కానీ ప్రభా అయా దాన్ని ఫలించువాడు నీలోనే ఉంది నాయన, నీకు స్తోత్రాలయ్యా. అయా ఈ ప్రాంత ప్రజల మీదకి నీ కనికరము దిగి రావడానికి సహాయం చేయమని వేడుకొనుచున్నానయ్యా. అయా ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించమని వేడుకొనుచున్నానయ్యా. ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడండి నాయన, నీకు వందనాలు ప్రభా. అయ్యా అంచె దినాల్లో, అపాయకరమైన దినాల్లో, దుర్దినాల్లో, బింకములాడే దినాల్లో ఉంటాడుగా నా ప్రభా. అయ్యా రేపు ఏమి సంభవిస్తుందో మాకు తెలియని దినాల్లో ఉంటాడుగా నా ప్రభా. అయ్యా ప్రతి ఒక్కరు కూడా నిన్ను కలిగి ఉండడానికి సహాయం చేయండి నాయన. అయ్యా నీ మాటను తెలుసుకోవడానికి సహాయం చేయండి అయ్యా. అయ్యా ఏ శవరో మాకు తెలియదని ఏ ప్రజలు అనకూడదు ప్రభా, నీకు వందనాలు. అయ్యా సర్వ మానవాళి కూడా నాయన నీ ప్రజలుగా మార్చబడడానికి సహాయం చేయండి అయ్యా. ప్రతి నాలుక నిన్ను స్తుతించాలయ్యా. ప్రతి మోకాలు నీ సన్నిధిలో వంగాలి ప్రభా. అయ్యా ప్రతి చేతులు నిన్ను స్తుతించాలి. ప్రతి నాలుక నాయన ప్రతి ఒక్కరు కూడా నీ మాటలు ప్రకటించాలి నా ప్రభా. దేవా నాడు అపోస్తులకు తోడై ఉన్న దేవానికి వందనాలు. ఇది నాన్న నా ప్రభా నీ దీన దాసులకి నాయన అయ్యా మా యొక్క సంఘాలన్నిటికీ నీ సన్నిధి తోడుగా ఉంచండి దేవా. కరపత్రికల మీద మీరు రక్తాన్ని ప్రోక్షించండి నాయన. అయ్యా ఈ స్వరం ఎంతో దూరం అయితే వెళ్తుందో నా ప్రభా, ఆ ప్రాంతాలన్నీ కదిలించబడాలయ్యా. ఆ ప్రాంత ప్రజలు రగిలించబడాలయ్యా. ఆ కుటుంబాలకి రక్షణ కలగాలి నా ప్రభా, నీకు వందనాలు నా ప్రభా. అయ్యా అంజూరపు చెట్టు కింద నతానేలు ఎలాగైతే నిన్ను సృష్టి అయినా నువ్వు దేవుని కుమారుడు అని గుర్తించాడో ప్రభా, ఈ ప్రాంత ప్రజలు అట్టి రీతిగా గుర్తించడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరు మనోనేత్రాలు వెలిగించమని వేడుకొనుచున్నాను నా తనకి స్తోత్రాలు నాయన. దేవా మీరే కార్యం చేయండి నాయన. అయ్యా మీరు మాట్లాడితే అనేకుల బ్రతుకులు మార్చబడతాయా, మీరు మాట్లాడితే అనేకుల జీవితాలు మార్చబడతాయి నా తండ్రి. అనేక కుటుంబాలకి రక్షణ కలుగుతుంది ప్రభా. అయ్యా రెండు వేల ఐదులో నాతో మాట్లాడిన దేవుడు నా ప్రభా, ఇది నన్ను అనేక మంది ప్రజలతో మీరు మాట్లాడి అనేక కుటుంబాలకు రక్షణ కలుగులాగిన ఈ ప్రయాస వ్యర్థము కానివ్వద్దు నాయన. అయ్యా క్రీస్తు యందు ప్రయాస ఎన్నడూ వ్యర్థము కానేది అంటున్నావు ప్రభా. అయ్యా నీ దాసుల వరకున్న పనులన్నీ పక్కన పెట్టి, సంఘాల వరకున్న పనులు పక్కన పెట్టి నాయన నీ పరిచర్య కొరకు వస్తుందిగా నాయన. అయ్యా కొన్ని ఆత్మలైనా రక్షించబడాలి ప్రభా. కన్నీటితో విత్తువాడు సంతోషగానముతో పనులు కోస్తాడు అంటుండగా అయ్యా మరొక్కసారి మేము వచ్చినప్పుడు నాయన అనేక పనులు కోసేవారుగా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచుమని సమస్త కార్యక్రమాలు మీరే తోడై ఉండి ఇంక నువ్వు జరగబోయే కార్యక్రమం అంతా నీకు మహిమార్థంగా జరిగించి మీ నామానికే మహిమ ఘనత కీర్తి ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకోమని యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం.